ఖమ్మం నగరం కార్పొరేషన్ పరిధిలో 57వ డివిజన్లో రమణగుట్టలో 64వ సర్వే నెంబర్లో గల 840 గజాల స్థలాన్ని ఆ డివిజన్ పరిధిలో అధికార పార్టీ చెందిన నేతలు ఆక్రమించుకునేందుకు ప్రయత్నిస్తున్నారని స్థానికులు ఆరోపించారు. ఈ సందర్భంగా ప్రాంతంలో నిర్మిస్తున్న నిర్మాణ పనులకు స్థానికులు అడ్డుకొని నిరసన తెలిపారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నగర అధ్యక్షులు, ఆ ప్రాంత మాజీ కార్పొరేటర్ పగడాల నాగరాజు స్థానికులు పోరాటానికి మద్దతు తెలిపి మీడియాతో మాట్లాడారు. 2018లో అప్పటి తహసీల్దార్ శ్రీలత మహాత్మా జ్యోతిరావు పూలే కమ్యూనిటీ హాల్ నిర్మాణం మరియు ప్రాథమిక పాఠశాల నిర్మాణం కోసం కేటాయించారని, కానీ ప్రభుత్వం మారిన తర్వాత ప్రస్తుతం స్థానిక కార్పొరేటర్ భర్త ప్లాట్స్గా చేసి గుట్టు చప్పుడు కాకుండా అమ్ముతున్నారని ఆరోపించారు. జిల్లా మంత్రులు స్పందించి 57 డివిజన్ కార్పొరేటర్ భర్త భూమాఫియా అరాచకాలను అరికట్టాలని డిమాండ్ చేశారు.
నా పేరు గొట్టెపర్తి శ్రీనివాసు, తెలంగాణ ఉద్యమకారుణ్ణి, కాంగ్రెస్ లీడర్ని, 57వ డివిజను. గత ప్రభుత్వంలోంచి నేను భట్టి గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కోసం ఎంతో కష్టపడ్డందుకు ఇక్కడ ఉన్న భూములన్నింటినీ కూడా కబ్జా చేయడానికి, ఇక్కడ ఉన్న భూములన్నీ కూడా అమ్ముకోవడానికి సంసిద్ధం. నైట్ నైట్ పొక్లైన్లు పెట్టి, జేసీబీలు పెట్టి ఇక్కడ గుడ్లు బళ్ళు కట్టిస్తాని ప్రజల్ని మెప్పించి నైట్ నైటే అందరినీ పిలిపించి అవన్నీ కార్యక్రమాలు చేస్తుంటే నేను ఎన్నోసార్లు ఎంఆర్ఓ గారికి పంపించా, ఆర్ఐ గారికి పంపించా, కలెక్టర్ గారికి పంపించా. కలెక్టర్ గారికి గ్రీన్ వేట్స్ డేలో పెడితే ఎంఆర్ఓ గారికి రాశారు. ఎంఆర్ఓ గారికి వచ్చి మేము ఫెన్సింగ్ వేస్తామని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు కట్టుబడి కడుతున్నారు. ఎందుకు కడుతున్నారు అంటే మాకు ముస్తఫా ఇచ్చిందని చెప్తున్నారు. ఆయన ఇయ్యటానికి ఆయన ఎవరు, కట్టడానికి వీళ్ళెవరు? ఏదైనా ఇస్తే ప్రభుత్వం నుంచి పేద ప్రజలకి గవర్నమెంట్ సాయం చేస్తుంది అనేది మా ఆలోచన. కాబట్టి మరి ఈ యొక్క స్థలాన్ని కబ్జా గురి కాకుండా రాబోయే తరాలకు ఈ డివిజన్లోంచి బైపాస్ డెవలప్ అయితే అక్కడ దాటడానికి చాలా ఇబ్బందులకు గురవుతారు పిల్లలు. అందుకే ఇక్కడ ఒక స్కూలు, ప్రైమరీ స్కూలు, ఒక అంగన్వాడీ 22 సంవత్సరాల నుంచి అంగన్వాడీ కిరాయికే ఉంటున్నారు. ఈ స్థలంలో నిధులు వచ్చినప్పుడే కట్టండి, నిధి అంతవరకు దీన్ని కాపాడండి, ప్రభుత్వ స్థలం అని చెప్పి చుట్టూ ఫెన్సింగ్ వేసి ఇది చేయండి. నేను ముస్తఫా కోసం చాలా కష్టపడ్డా, గెలిపించిన. ఆయన గెలుపు కోసం కృషి చేసిన ఫొటోస్ అన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి, మొత్తం కూడా మొత్తం.
ఖమ్మం నియోజకవర్గం ఖమ్మం కార్పొరేషన్ 57వ డివిజన్ మీద ఉన్నాం ఇప్పుడు మనం. 57వ డివిజన్ అంతా కూడా ఇక్కడ స్లమ్ ఏరియా, రమణగుట్ట అంటారు దీన్ని అంతా కూడా. గతంలో నేను 2016లో ఇక్కడ కార్పొరేటర్గా పనిచేశాను. ఇక్కడ రిజర్వేషన్ మారడంతో నేను పక్క డివిజన్లో పోటీ చేసి అక్కడ మా మిస్సెస్ మహిళ అక్కడ గెలిపించుకోవడం జరిగింది. అప్పుడు నేను ఇక్కడ కార్పొరేటర్గా ఉన్నప్పుడు 2017-18 ఆ టైంలో ఇప్పుడు మనం చూస్తు ఈ ప్లేస్ అయితే ఏంటి, ఇప్పుడు అగో ఆ ప్లేస్ అయితే ఏంటి, ఇప్పుడు ట్యాంకర్ పెట్టి అక్కడ బేస్ మట్టం కడుతున్నటువంటి ప్లేస్ ఏదైతే ఉందో ఆ ప్లేస్ ఏమో అది ఇప్పుడు ట్యాంకర్ కట్టి బేస్ మట్టం కడుతున్న ప్లేసు జ్యోతిరావు పూలే కమ్యూనిటీ హాల్ కోసం 64 సర్వే నెంబర్లో 6 గుంటల భూమిని నేను ఆ రోజే మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేయించడం జరిగింది, ఎంఆర్ఓ శ్రీలత గారు ఉన్నప్పుడు.
అదేవిధంగా ఇప్పుడు ఈ భూమి అయితే ఉందో ఇక్కడ ఎక్కడనో ఇక్కడ ప్రభుత్వ స్కూల్ లేదని చెప్పి వేరే కాడ ఉన్నటువంటి రజక వీధి స్కూల్ని ఈ ప్రాంతానికి తీసుకొచ్చి ఆ రోజు కిరాయిలకి అక్కడ ఇక్కడ ఉంచుకుంటూ ఈ స్థలాన్ని ఈ స్కూల్కి కేటాయించడం జరిగింది. ప్రైమరీ స్కూల్కి 7 గుంటల భూమి, ఇది కూడా 66 సర్వే 64వ సర్వే నెంబరు ఇదంతా. మరి ఈ విధంగా నేను ఆ రోజు కార్పొరేటర్గా ఉండి ఈ గవర్నమెంట్ స్థలాల్ని గుడి, కమ్యూనిటీ హాల్ కట్టాలి, ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకి ఫంక్షన్ చేసుకోవాలి.